హలో సిస్టర్, ఒక సిస్టర్ నన్ను చాలా రోజుల నుంచి కామెంట్ పెట్టి పేపర్ మీదైనా చూపించండి ఆ కటింగ్ అనేది అడుగుతున్నారనమాట. నార్మల్ బ్లౌజ్ కటింగే అయితే తనకి ఎక్కడ డౌట్ వచ్చి ఉంటుందంటే చెస్ట్, అప్పర్ చెస్ట్ ఏమో 36, మిడిల్ చెస్ట్ ఏమో 38 అనమాట. అంటే అప్పర్ చెస్ట్కి మిడిల్ చెస్ట్కి డిఫరెన్స్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కటింగ్ ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందేమో అని అడగచ్చు. అయితే మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఫస్ట్ ఇది చెస్ట్ సైజ్, అప్పర్ చెస్ట్ వచ్చేటప్పటికి 35 అనమాట, సారీ 36 అనమాట. అప్పర్ చెస్ట్ 36, మిడిల్ చెస్ట్ 38 అనమాట. మిడిల్ చెస్ట్ 38, అప్పర్ చెస్ట్ ఏమో 36. రెండింటికి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? 2 ఇంచెస్ ఉంది. ఇలా 2 ఇంచెస్ ఉన్నప్పుడు నార్మల్గా ఎవరికైనా సరే 1 ఇంచ్, 1.5 ఇంచ్, 2 ఇంచ్ అలా ఉంటుందండి. కొంతమందికి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అప్పర్ చెస్ట్ ఎంత ఉందో మిడిల్ చెస్ట్ కూడా అంతే ఉంటుంది అనమాట కొంతమందికి. అలాగే కొంతమందికి అప్పర్ చెస్ట్ కంటే మిడిల్ చెస్ట్కి డిఫరెన్స్ అనేది ఒక 1 ఇంచ్ తేడా ఉంటుంది, కొంతమందికి 2 ఇంచులు ఉంటుంది అనమాట. ఈ 2 ఇంచుల వరకు కూడా మీరు నార్మల్ కటింగే చేసుకోవచ్చు అనమాట. మిడిల్ చెస్ట్ కోసం ఏమీ పెంచాల్సిన అవసరం లేదు. మరి మిడిల్ చెస్ట్ దగ్గర లూజ్ ఎలా వస్తుంది అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మీరు కట్ చేస్తుంది డీప్ నెక్ అనమాట. డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి డీప్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా లూజ్ అనేది మనం డాట్ వేస్తాం కాబట్టి చెస్ట్ అనేది ఆ డాట్ వేసిన తర్వాత కప్ షేప్ వస్తుంది కాబట్టి అందులో ఉంటుంది. అలాగే మనం డీప్ పెట్టడం వల్ల బ్లౌజ్ ఎక్స్టెండ్ అయ్యి మీకు కావాల్సిన లూజ్ వచ్చేస్తుంది తప్ప అప్పర్ చెస్ట్ విడిగా తీసుకొని మిడిల్ చెస్ట్ విడిగా తీసుకొని మీరు చేయాల్సిన అవసరం లేదండి. నేను చెప్పే ఫార్ములా ప్రకారంగా అయితే అప్పర్ చెస్ట్ పరంగానే నేను ఎప్పుడు చెప్తాను. నేను అప్పర్ చెస్ట్ పరంగా ఆటోమేటిక్గా చాలా మందికి సెట్ అయిపోతుంది అనమాట. మిడిల్ చెస్ట్ ఎప్పుడు తీసుకోవాలంటే అప్పర్ చెస్ట్ మిడిల్ చెస్ట్ కి ఒక 4 ఇంచెస్ డిఫరెన్స్ అలా ఉంటుంది. ఎక్కువ చాలా తక్కువ మంది ఉంటుంది అనమాట. అలా ఎక్కువ డిఫరెన్స్ ఉన్నప్పుడు మాత్రం మిడిల్ చెస్ట్ తీసుకొని కటింగ్ చేస్తే సరిపోతుంది. అంతే తప్పించి నార్మల్గా అప్పర్ చెస్ట్ కి మిడిల్ చెస్ట్ కి డిఫరెన్స్ 38 ఉన్నప్పుడు నార్మల్ కటింగ్ చేయొచ్చు. అయితే మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, పక్కన కామెంట్ పెడతాను చూడండి, అందులో తను ఇచ్చారు మెజర్మెంట్స్. అప్పర్ చెస్ట్ 36, మిడిల్ చెస్ట్ 38. తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ 18 ఇంచీలు, బ్యాక్ నెక్ డిప్ 10 ఇంచీలు, ఫ్రంట్ నెక్ డిప్ 6.5 ఇంచెస్. తర్వాత బ్లౌజ్ లెంత్ 17 ఇంచీలు ఇచ్చారు, నడుమేమో 35 ఇంచెస్ ఇచ్చారు. ఇలా ఎప్పుడైనా సరే కామెంట్ నేను చూడకుండానే చెప్తున్నానండి. అంటే మనకి ఒక టైలర్గా ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా సరే ప్రతి కొలత కూడా మైండ్లోకి వచ్చేయాలన్నమాట. పేపర్ చూసుకొని కొలత చేయడం అనేది ఉండకూడదు. ఇంకా ఆర్మ్ హోల్ రౌండ్ ఇవన్నీ నోటెడ్ అయిపోవాలన్నమాట. అలా అయిపోతేనే మీకు ఒక పర్ఫెక్ట్ టైలర్ అనిపించుకోగలరండి. అంతే తప్ప పేపర్ చూసి మళ్ళీ కటింగ్ చేసి పేపర్ చూసి అన్నట్టు ఉండకూడదు. ఇక్కడ నేను కామెంట్ చూడకుండానే మీకు కొలతలన్నీ చెప్పేశాను. నేను పక్కన కామెంట్ ఇస్తాను చూడండి. ఇది వీడియో చేస్తూనే వాయిస్ ఇచ్చేస్తున్నాను నేను. అయితే 17 ఇంచీలు బ్లౌజ్ లెంత్ చెప్పారు కదా, ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను. బ్లౌజ్ లెంత్ ఖర్చులతో కలిపి 17 ఇంచీలు చెప్పారు. ఇంకా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు వచ్చిన ట్రెండ్ని బట్టి బ్లౌజ్ అనేది పొడవు బాగా పెంచేస్తున్నారండి. పొడవు బాగా పెంచడం వల్ల కూడా బ్లౌజ్లో ఫాల్ట్ అనేది వస్తుంది అనమాట. ముడతలు రావడం, బ్లౌజు రింకిల్స్ అనేవి ఈ సైడ్ల దగ్గర రావడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఎక్కడ వస్తాయి ప్రాబ్లము? ఈ లెంత్ ఎక్కువ పెంచుకుంటూ పోవడం వల్ల. నార్మల్గా ఈ సైజ్కి 17 ఇంచెస్ అవసరం లేదండి ఖర్చులతో కలిపి. మీరు అంతగా కావాలంటున్నారు కాబట్టి నేనైతే 16 ఇంచెస్తో చెప్తాను. మీకు లేదు కాదు కూడదు అనుకుంటే లెంత్ పెంచుకోండి. నేనైతే మాత్రం 16 ఇంచెస్తో మీకు చూపిస్తాను. 16 ఇంచెస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోద్దండి, అవసరం లేదు 17 ఇంచెస్ అయితే మాత్రం. మీరు ఒకసారి నేను చెప్పినట్టు కుట్టి చూడండి, రాకపోతే అప్పుడు కామెంట్ చేయండి. నేను చెప్పినట్టు ప్రతిదీ ఫాలో అయ్యి కుట్టి చూడండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అందులో అయితే మాత్రం ఏ సందేహం లేదనమాట. అయితే మీరు చెప్పిన మెజర్మెంట్స్తో కటింగ్ చేసి చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇది బ్లౌజ్ పీస్ అనుకుంటే కనుక ఇదిగోండి, ఇది ఓపెన్, ఇలా ఫోల్డింగ్ చేస్తాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ బ్లౌజ్ యొక్క లెంత్ ఖర్చులతో కలిపి 16 ఇంచులు తీసుకుంటున్నాను నేను. మీరు 17 చెప్పారు కానీ 16 తీసుకోండి సరిపోద్ది. మీరు మరీ ఎక్కువ పెట్టినా కూడా బ్లౌజ్లో అనేవి తప్పులు వస్తాయండి, అదే చెప్తున్నాను నేను. 16 ఇంచీలు, ఓకే, 16 ఇంచీలు. చెస్ట్ ఎంత? 36 కదా, కాబట్టి 5.5 ఇంచెస్ పెట్టండి. షోల్డర్ అనేది 5.5 ఇంచెస్. ఇక్కడ నా దగ్గర చార్ట్ అవైలబిలిటీగా లేదండి, కాబట్టి పేపర్ మీద కట్ చేస్తున్నాను, మీరు అర్థం చేసుకోగలరు. చాలాసార్లు అడుగుతున్నారు కాబట్టి పర్టికులర్గా తన కోసమే చేస్తున్నానండి. వ్యూస్ వచ్చినా లేకపోయినా ప్రాబ్లం లేదు. ఇంకా మరీ చార్ట్ అనేది పెట్టి చూపించడానికి ఇప్పుడు అవైలబిలిటీగా లేదు, ఇంకా వీడియో చేయాలి కాబట్టి చేసేస్తున్నాను. షోల్డర్ 5.5 ఇంచీలు. తర్వాత ఫస్ట్ చంక డౌన్. ఫస్ట్ మీకు చెస్ట్ లూజు తీసుకుంటే ఒక డౌట్ అనేది ఉండదన్నమాట. చెస్ట్ ఎంత? 36 కదా, 36 కదా. 36లో నాలుగో భాగం 9 ఇంచీలు తీసుకోండి, ఓకేనా. తర్వాత నడుము ఎంత? 35. 35లో నాలుగో భాగం ఎంత అంటే మీకు 8.75 ఇంచీలు వస్తుంది. ఇక్కడ చెస్ట్ కంటే నడుము ఎక్కువ వస్తుంది. అసలు ఆ చెస్ట్కి నడుముకి ఒక 1 ఇంచ్ డిఫరెన్స్ అనేది ఉండదండి. అలా వేసుకున్నా కూడా బాగోదన్నమాట, కొద్దిగా టైట్గానే వేసుకోవాలి. సరే, మీ మెజర్మెంట్స్ ప్రకారంగా చెప్తున్నాను. 8.75 ఇంచీలు, దానికి ఒక 1 ఇంచు డాట్ కోసం పెట్టండి. చెస్ట్కి నడుముకి ఇంత తక్కువ డిఫరెన్స్ ఉండదు, కనీసం ఒక 3 4 లేదా మీరు ఇంకా కావాలనుకుంటే 2. మీ చెస్ట్ 36 చెప్పారు, నడుము 35 చెప్పారు, ఇలా ఉండదు. ఈ బ్లౌజ్కి నేను చెప్పినట్టు 34 కుట్టుకున్నా సరిపోద్ది. అయితే మీరు అడిగారు కాబట్టి 35 చూపించేస్తున్నాను నేను. 35 అంటే అందులో నాలుగో భాగం 8.75 ఇంచీలు, 1 ఇంచ్ ఏమో డాట్స్ కోసం.
అసలు ఆ బ్లౌజ్ అనేది ఎప్పుడు ఇలా రాదనమాట, లైన్ అనేది ఇలా రాదండి. ఎందుకంటే చెస్ట్ కంటే నడుము తక్కువగా ఉండాలన్నమాట. అదొక్కటి చూసుకోవాలండి, చెస్ట్ కంటే నడుము తక్కువగా ఉండాలి. అయితే మీరు ఇక్కడ అప్పర్ చెస్ట్కి నడుముకి 1 ఇంచే డిఫరెన్స్ చెప్పారు కాబట్టి 35 అనేది కాకుండా నేను చెప్పినట్టు 34 తీసుకోండి, సరిపోతుంది. 8.5 1 ఇంచ్ 9.5 34తో కట్ చేయండి, సరిపోతుంది. ఓకేనా? ఇదండి. తర్వాత ఒక 2 ఇంచులు ఖర్చు కోసం ఇక్కడ వరకు ఓకే. ఇప్పుడు చంక డౌన్ 6 ఇంచులు పెట్టండి ఈ సైజ్కి. చూద్దాం, మీకు ఆర్మ్ హోల్ రౌండ్ ఇచ్చారు కాబట్టి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూద్దాం. రాకపోతే మార్చుదాం. 5.5 ఇంచీలు, 9 ఇంచెస్. ఇప్పుడు ఇక్కడ ఒక 3 ఇంచీల వరకు ఇలా పెట్టి ఆర్మ్ హోల్ రౌండ్కి కూడా కరెక్ట్గా తీయడం రావాలి. డీప్ నెక్కే కాబట్టి ఇక్కడ ఒక 1.25 పెట్టి నేను చెప్పినట్టు కరెక్ట్గా తీయండి. ఓకే, ఇది ఇప్పుడు 18 కదా, అందులో 9 ఇంచులు వచ్చిందా లేదా చెక్ చేద్దాం. ఎంత వచ్చింది? 8.75 ఇంచులు వచ్చింది. ఇక్కడే కొలుచుకోండి, సరిపోతుంది. కొద్దిగా డౌన్కి డ్రా చేస్తున్నాను. ఎంత? 6.25కు పెడుతున్నాను. Okay, arm hole curve same నేను చెప్పినట్టు డ్రా చేయండి. ఇలా లోపలికి పెట్టి 9 ఇంచులు సరిపోయిందా లేదా చూడండి. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది. మీరు 6.25 పెట్టి కర్వ్ అనేది ఇలా డ్రా చేయండి. ఇదిగోండి ఇక్కడ 1 ఇంచ్ పెట్టాను, సరిపోతుంది. ఓకే, మీకు ముడతలు రాకుండా ఉంటాయి నేను చెప్పినట్టు 9 ఇంచులు సరిపోయింది. ఇప్పుడు నెక్ విడ్త్ 2.5, బ్యాక్ నెక్ డీప్ 10 ఇంచీలు.
ఇక్కడ ఒక 3 ఇంచీలు పెట్టండి, కొద్దిగా బ్రాడ్గా వస్తుంది. పెట్టి ఇలా నెక్ అనేది డ్రా చేయండి. ఓకే, ఇక్కడ డాట్స్ కోసం ఒక 4 ఇంచీలు, ఇది 1 ఇంచ్ డాట్ కోసం. ఇలా అయితే బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఏ డౌట్ అవసరం లేదు, నేను చెప్పినట్టు ప్రతిదీ ఫాలో అవ్వండి, సరిపోతుంది. ఇది 6.25, 2.5, 3 ఇంచీలు, 10 ఇంచీలు, ఇక్కడ 3 ఇంచీలు, ఇది 9 ఇంచీలు, ఇది 9.5. నడుము ఎక్కువ చెప్పారు కాబట్టి ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇదిగోండి, ఇది బ్యాక్ పార్ట్ కటింగ్. ఇప్పుడు దీన్ని యూజ్ చేసి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయడం చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మీకు స్ట్రైట్లో చూపిస్తున్నాను, బ్లౌజ్ మీద మాత్రం క్రాస్గా పెట్టుకోండి. ఇలా పెట్టండి బ్లౌజ్ మీద. ఇక్కడ మీకు స్ట్రైట్గా చూపించేస్తున్నాను. ఫస్ట్ ఏం చేయాలి, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చూడండి. ఎక్కడెక్కడ మార్కింగ్ చేయాలంటే బ్యాక్ పార్ట్లో ఇలా మిడిల్ చెస్ట్కి మీకు చెప్తున్నాను కదా, ఏమీ కొలవాల్సిన అవసరం లేదండి. ఇలా లైన్ వేసినప్పుడు ఆటోమేటిక్గా నడుము ఎక్కువగా ఉంది కాబట్టి పెరిగిపోద్ది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు ఇలా క్రాస్గా వేసినప్పుడు ఆటోమేటిక్గా మీకు కావాల్సిన లూజ్ వస్తుంది. చూపిస్తాను, చూసారా, 9.5 వచ్చేసింది. ఎందుకంటే లైన్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ క్రాస్గా వెళ్ళింది కాబట్టి మీకు కావాల్సిన లూజ్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా మిడిల్ చెస్ట్ కోసం మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇవి తీసుకోండి, ఈ కొలతలు తీసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్కి ఏమేమి కొలతలు కావాలో ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకోండి, షోల్డర్ తీసుకోండి, ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ వేయండి, ఇది తీసేయండి, ఇంకా అవసరం లేదు. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ నుంచి మనం డ్రా చేసాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఏం చేయాలంటే ఇక్కడ కొద్దిగా లోతు తీయండి, ఇలా తీసేయండి, సరిపోద్ది, అవసరం లేదు. ఇదిగోండి, ఇది సుమారుగా ఒక ఎంత వచ్చింది, 4 గీతలు వచ్చింది, అంత లోతు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కావాలి కదా, ఫ్రంట్ నెక్ ఎంత చెప్పారు, 6.5. 6.5 దగ్గర ఇలా డ్రా చేయండి. ఇప్పుడు ఇక్కడ ఎంత రావాలంటే 3 ఇంచీలు.
ఇలా 3 ఇంచీలు పెట్టి ఇలా డ్రా చేస్తే నెక్ అనేది మంచి రౌండ్ షేప్ వస్తుంది అనమాట. ఇలా ఇక్కడ వరకు okay, neck okay, arm hole round okay. ఇక్కడ చంక దగ్గర డాట్ పెడతాం కాబట్టి అంతా ఓకే. ఇప్పుడు క్లియర్గా చూడండి, 36 అంటే 36లో నాలుగో భాగం 9 ఇంచీలు. ఈ 9 ఇంచీలకి ఒక మార్కింగ్ వేసి దీని నుంచి 1.5 ఇంచ్, 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకే, ఇక్కడికి డాట్ వస్తుంది అనమాట. చూడండి, సింపుల్ చెప్తాను. 1.5 ఇంచ్ దగ్గర ఒక లైన్ వేసుకోండి. టోటల్గా ఎంత, 10.5 ఇంచీల దగ్గర ఒక లైన్ డ్రా చేసాం. ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి డాట్ వస్తుంది. డాట్ అనేది 2.5 ఇంచీలు పొడవైతే సరిపోతుంది. ఇక్కడ ఒక లైన్. టోటల్గా ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత, 10.5, 13 వచ్చింది. ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచండి ఈ సైజ్కి, ఎందుకంటే కొద్ది మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా పెంచండి. ఇదిగో ఓకే, 13.5 ఇంచులు ఫ్రంట్ పొడవు తీసుకోండి. ఫ్రంట్ పొడవు 13.5 ఇంచులు. మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా ఫ్రంట్ పొడవు అనేది పెరుగుతుంది అనమాట. అదొక్కటి పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫార్ములా ప్రకారంగా 10.5 దగ్గరికి డాట్ వేసుకోవచ్చు మీరు. అంటే డాట్ ఎంత, 3 ఇంచులు పొడవు వస్తుంది. మాకు షార్ప్గా అవసరం లేదండి చెస్ట్ అనుకుంటే మీరు డాట్ పొడవు 2.5 ఇంచులే పెట్టుకోండి. ఓకేనా? ఓకేనా, డాట్ ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు ఈ లైన్ దగ్గర క్లియర్గా చూడండి, 4 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టండి. 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, తర్వాత 2.5 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్. ఇలా ఒక లైన్ డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత ఇటువైపు 1.5, 1.5, 1 3 ఇంచులు డాట్ వెడల్పు పెట్టండి ఖచ్చితంగా. ఇలా ఈ డాట్ ఎప్పుడైతే ఇలా మీరు పట్టారో చక్కగా మిడిల్ చెస్ట్లో మీకు కావాల్సిన లూజ్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ పొడవు 13.5 ఇంచీలు, డాట్ పొడవు 2.5 ఇంచీలు, డాట్ వెడల్పు 3 ఇంచీలు. ఓకే, ఈ పాయింట్లు అర్థమయ్యాయి కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 1.5 ఇంచుకి పైకి ఇలా పెట్టి ఇలా కలిపండి. ఎంత వచ్చింది ఇది?
3 ఇంచీలు వచ్చింది. సరిపోయిందా? ఇది 3 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు నడుము ఎంత? 35. 35లో నాలుగో భాగం 8 ముప్పావు. ఈ 8 ముప్పావులో 3 ఇంచీలు ఇక్కడ వచ్చేసింది కదా లూజు. ఈ 3 ఇంచీలు ఇలా ఫోల్డింగ్ చేసి ఈ డాట్ మనం పట్టేస్తాం కాబట్టి నడుముకి కొలవకూడదు. ఈ 3 ఇంచీలు ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి 8 ముప్పావు దగ్గరికి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఓకేనా? ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇక్కడ పెరుగుతుంది ఫ్రంట్ పార్ట్, గమనించండి. ఫ్రంట్ పార్ట్ ఇక్కడికి 9 ఇంచీలు కదా, చూడండి ఇక్కడికి 9 ఇంచీలు కదా. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచండి, ఎందుకంటే చంక దగ్గర డాట్ కోసం హుక్కు పట్టి కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచండి. ఎంత? 9.5 పెట్టండి, 9.5. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేయండి. తర్వాత ఇది ఖర్చు. తర్వాత ఇక్కడ ఒక 1 ఇంచ్ పైకి ఇలా పెట్టి ఇదిగోండి ఇలా ఇలా డ్రా చేయండి. ఇక్కడ ఇలా మీకు కట్ చేసుకోవడానికి బాగుంటుంది, డాట్ వేసినప్పుడు బాగుంటుంది అన్నమాట ఇలా డ్రా చేస్తే. ఓకే, ఈ షేప్ కరెక్ట్గా రావాలండి, ఇదే మెయిన్. ఇప్పుడు ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇక్కడ ఎంత పెట్టాను ఫ్రంట్ వైపున? 9.5 ఇంచులు పెట్టాను కదా. అది ఎలా అనేది చెప్తాను. ఇప్పుడు డాట్స్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 1 ఇంచ్ పైన, నేను ఎప్పుడు చెప్పినా ఇలాగే చెప్తానండి, ఇది డాట్స్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 1 ఇంచ్ పైన చూడండి, 2.5 ఇంచీలు పొడవుతో డాట్ అనమాట. ఒక హాఫ్ ఇంచ్ పడితే సరిపోద్ది. ఇక్కడ ఎక్కువ వచ్చేసింది మార్కర్ వల్ల, మొత్తం డాట్ హాఫ్ ఇంచ్ పడితే సరిపోద్ది. ఇప్పుడు మెయిన్ డాట్కి ఇలా ఎదురుగా 3.5 ఇంచీలు పొడవు ఉండేలా చంక దగ్గర డాట్ వేయండి. ఓకే, 3.5 ఇంచీలు పొడవు ఉండేలా ఇది ఇలా వస్తుంది అనమాట షేప్ అనేది. ఓకే, ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కొన్ని పాటించాల్సిన టిప్స్ ఉన్నాయి, అవి చెప్తాను. ఇప్పుడు ఇక్కడ వరకు డాట్స్ మీకు తెలిసింది, క్లియర్గా తెలిసింది కదా. ఇప్పుడు ఇక్కడే మీరు షేప్ బెల్ట్ అనేది కట్ చేసేసుకోవచ్చు. నేను చెప్పినట్టు కట్ చేస్తే మీకు తప్పే రాదండి, అంత బాగా కుదురుతుంది. ప్రతిదీ కూడా మీరు నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి, ఏం ఆలోచించకుండా. కుట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా కుట్టండి, కంగారు పడద్దు. ఖర్చులు అవి అటు ఇటు చేసేసి మళ్ళీ ఇప్పి కుట్టి ఇప్పి కుట్టి చేసినా బ్లౌజ్ అనేది తేడా వచ్చేస్తుంది. కుట్లు ఇప్పి కుట్టి మళ్ళీ కుట్లు ఇప్పి కుట్టి ఇలా చేస్తారనమాట.
ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టాం కదా, ఫ్రంట్ వైపున ఎక్కువ పెట్టాం కదా, అది ఇక్కడ మనం కొద్దిగా కట్ చేస్తాం అనమాట క్రాస్గా. ఫ్రంట్ చాలా బాగుంటుంది ఇలా కట్ చేయడంలో. ఓకే, ఈ మాత్రం కట్ చేయాలి. అదే మనం ఇక్కడ పెట్టాం కాబట్టి కరెక్ట్గా సరిపోద్ది అనమాట, క్రాస్ కటింగ్ కాబట్టి బ్లౌజ్. ఇది ఫ్రంట్ పార్ట్. ఓకేనా? మనం కట్ చేసుకోవాల్సింది షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం ఈ సైడ్స్ మనకి ఎప్పుడు ఈక్వల్గా రావాలి. దానికోసం చూడండి, ఇప్పుడు ఏం చేస్తారంటే బ్యాక్ పార్ట్లో ఇక్కడ ఎక్కువ వచ్చింది చూసారా, ఇక్కడ ఎక్కువ వచ్చింది కాబట్టి మరి షేప్ బెల్ట్ ఇంత పెడితే బాగోదు. మనం ఫ్రంట్ పార్ట్ అంతా కరెక్ట్గా కట్ చేసాం. ఫ్రంట్ పార్ట్ లెంత్ వచ్చేటప్పటికి 13.5 ఇంచీలు. ఇప్పుడు ఈ రెండు ఇలా సైడ్స్ అనేది ఈక్వల్గా పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే, ఇది బ్యాక్ సైడ్ డాట్ కదా, ఇక్కడ నుంచి ఇలా సుమారుగా ఒక 3/4 ఇంచు వరకు కట్ చేసేయండి. ఇలా కట్ చేసేస్తే ఇక్కడ నుంచి ఈ సైడ్ అనేది ముడతలు రావన్నమాట. ఎందుకంటే బ్లౌజ్ యొక్క లెంత్ ఎక్కువ కదా, కాబట్టి ఈ సైడ్ అనేది ముడతలు రావన్నమాట. ఓకే, ఇదిగోండి ఇలా ఈ మాత్రం పీస్ అనేది కట్ చేశాను 3/4 ఇంచు. ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది? ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద 3 ఇంచీలు వచ్చింది. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది? 3 ఇంచీలు వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కొలవాల్సిన అవసరం లేదు, ఇంకా ఇక్కడ కొలవాల్సిన అవసరం లేదు. ఈ సైడ్ ఒకటి 3 ఇంచులు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలంటే, బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో అంత పొడవు తీసుకోండి. ఇక్కడ వరకు తీసుకున్న తర్వాత ఈ సైడ్ 3 ఇంచులు వచ్చింది కదా, దానికి ఒక హాఫ్ ఇంచు కలిపి 3.5 ఇంచీలు. ఇక్కడ 3.5 ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ 4 ఇంచీలు పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడ 4 ఇంచెస్, ఇక్కడ 3.5 ఇంచెస్, మధ్యలో 3 ఇంచెస్. ఇలా కట్ చేస్తే సరిపోతుంది.
ఇంత కూడా అవసరం లేదు, మనం ఇక్కడ డాట్ పట్టేస్తాం కాబట్టి. ఇది కుట్టిన తర్వాత ఇలా కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా మనం డాట్ పట్టేస్తాం కదా, కుట్టిన తర్వాత ఎక్కువగా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోండి. ఇది ఇక్కడ ఎంత పొడవైనా పెట్టుకోండి. ఇక్కడ ఉన్న పేపర్ మీద చెప్తున్నాను, మీరు హ్యాండ్ పొడవు ఏం మెన్షన్ చేయలేదు కాబట్టి 6 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి. ఇక్కడ నుంచి 3.5 ఇంచుల దగ్గర హ్యాండ్ డౌన్. నేను ఇటువంటి సైజ్కి 3.5 ఇంచెస్ పెడతాను. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత, 18 కదా, అందులో సగం 9 ఇంచులకి ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసిన తర్వాత ఈ 9 ఇంచుల్లో సగానికి ఫస్ట్ 9 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసి ఒక లైన్ అనేది డ్రా చేయండి. ఒక లైన్ అనేది డ్రా చేయండి. 9 ఇంచుల్లో సగానికి ఒక మార్కింగ్ చేసి ఇక్కడ ఒక 1 ఇంచ్ స్ట్రైట్గా పెట్టి చూడండి. తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచ్ కిందకు దించి ఇది బ్యాక్ సైడ్ కరువు. ఇది హ్యాండ్ కటింగ్, అర్థమైంది కదా.